హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two sixty. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి స్టోరీని లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైఫ్లో ఫస్ట్ టైం ఒకరి వల్ల మోసపోయాను, ఒకరి వల్ల బాధపడ్డాను. నా కళ్ళల్లోకి నీళ్లు వచ్చాయంటే అది నీ వల్లే. నన్ను ఇంత బాధ పెట్టి నన్ను మోసం చేసిన అమ్మాయిని ఎలా వదిలిపెడతాను? అస్సలు వదలను అని అన్నాడు దేవ. అతడి మాటలకి ఓవైపు కోపంగానూ ఇంకోవైపు భయంగానూ కూడా అనిపిస్తూ ఉంటుంది భూమికి. ఆమె గొంతు అతడు గట్టిగా పట్టుకోవడంతో మాటలు కూడా బయటికి రావడం లేదు భూమికి. అతడి అతడిని ఏమీ అనలేక కన్నీళ్లు కారుస్తూ ఉన్న భూమిని చూసి ఆమెకు పూర్తిగా వాటర్ తాగించి ఆమెను కింద నుండి లేపి బెడ్ మీద కూర్చోబెట్టి, ఈ కన్నీళ్లు దాచుకోవే, ఇప్పుడే నువ్వు పూర్తి పూర్తిగా ఏడ్చేస్తే ఎలా? నా కోసం కూడా కొన్ని దాచి ఉంచు. నిన్ను నాతో తీసుకెళ్ళిపోయాక అప్పుడు అనుభవిద్దువులే. నేను ఎన్ని రోజులు బాధపడుతూ నీకోసం కార్చిన ఈ కన్నీటికి నువ్వు బదులు చెప్పవా? నేను లేనప్పుడు ఏడిస్తే నాకేం కిక్కుంటుంది చెప్పు. నా ముందు ఏడుద్దు గాని త్వరలో నా దగ్గరికి రావడానికి రెడీగా ఉండు. ఎవరిని అయితే చూపించి నన్ను బెదిరిస్తున్నావో వాళ్ళ చేత నిన్ను నాకు అప్పగించుకునేలా చేస్తాను. నన్ను తప్పించుకుని తిరిగినంత ఈజీ అనుకున్నావా? నేనొక్కసారి నిన్ను చూశాక కూడా నువ్విక నా నుండి తప్పించుకోవడం ఇప్పుడు ఎలా నా కనుసన్నల్లో నుండి బయటపడతావో చూస్తాను కదా. ప్రిపేర్గా ఉండు. ఫంక్షన్ కదా, ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను నేను. తర్వాత మీ వాళ్ళను ఒప్పించి నిన్ను బయటకి తీసుకెళ్ళి మరీ ఫ్రీగా మాట్లాడతానులే బేబీ అని ఫంక్షన్ ఇల్లు కావడంతో పైగా ఎక్కువసేపు అక్కడ ఉండడం బాగోదు అని చెప్పి భూమిని వదిలేయాలి అని లేకున్నా కూడా దేవా మళ్ళీ ఎలా వచ్చాడో అలాగే ఏమీ తెలియనట్టుగా గెస్ట్ రూమ్ నుండి బయటకు వచ్చి అరుణ గారి దగ్గరికి వెళ్ళాడు. అరుణ గారు, దేవా వచ్చాడు కదా, ఇద్దరు భోజనాలు ఇద్దరు భోజనాలకు పదండి అని మీనాక్షి గారు ఇద్దరిని తీసుకొని వెళ్ళి భోజనాలు పెట్టి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళడంతో, నాన్న ఇవాళ ఒక అమ్మాయిని చూశానురా, ఆ అమ్మాయి అయితే నీకు ఈడు జోడు చాలా బాగుంటుంది, సంబంధం మాట్లాడమంటావా అని అరుణ గారు సంబరంగా అంటుంటే, అమ్మా ఫంక్షన్కి వచ్చినప్పుడు కూడా నీ గోల వదలవా అని అంటాడు దేవ అసహనంగా. దేవా, నువ్వే ఆ అమ్మాయిని చూస్తే వదలవు నాన్న, నాకు ఆ అమ్మాయి ఖచ్చితంగా కావాలి అని అంటావు చూడు. అదిగో ఎంత అందంగా ఉందో, లంగా ఓణిలోనే అంత అందంగా ఉంటే ఇంకా చీరలో బుట్ట బొమ్మలాగా ఉంటుందేమో అని అప్పుడే రూమ్లో నుండి బయటికి వచ్చిన భూమిని చూపిస్తూ అరుణ గారు అనేసరికి.
దేవా కూడా వాళ్ళ అమ్మ చూపించిన అమ్మాయి వైపు చూసి, ఇది నన్ను ఒక్కడినే మాయ చేసింది అనుకున్నాను ఇన్ని రోజులు. పర్లేదు, మా అమ్మని కూడా మాయ చేసిందంటే ఇది మామూలుది కాదు అని, ఆ అమ్మాయి నచ్చిందా అమ్మా నీకు అని అడిగాడు దేవ ఆరామ్స్గా భోజనం చేస్తూ. అవును నాన్న, కుందనపు బొమ్మలా ఉంది. పైగా రుద్రాకి చెల్లి అంట తెలుసా? వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములే అయినందుకు మీనాక్షి వదిన ఎప్పుడూ బాధపడేది కూతురు లేనందుకు. కానీ ఇప్పుడు వాళ్ళకి కూడా కూతురు వచ్చినందుకు ఎంత సంతోషపడుతున్నారో తెలుసా? ఒక్కసారి నా మాట విని పెళ్ళికి ఒప్పుకో నాన్న. ఆ అమ్మాయికి నీకు పెళ్లి సంబంధం మాట్లాడతాను. నా కొడుక్కి ఏం తక్కువ? నీకంటే పువ్వుల్లో పెట్టి అమ్మాయిని నీకు ఇస్తార్రా. పెళ్లి చేసుకోరా. ఆ అమ్మాయిని నా ఇంటి కోడలుగా ఉంటుంది. ఎంత కలకలలాడిపోతుందో చూడరా అని అరుణగారు భోజనం మానేసి మరీ కొడుకు మొహంలోకి చూస్తూ ఉంటే దేవాబాబు అతడి ప్లేట్లో ఉన్న స్వీట్ తీసి అరుణగారి నోట్లో పెడుతూ, మా అమ్మ అడిగాక నేను ఒప్పుకోకపోవడమా? నువ్వు చెప్పాక కూడా నేను ఎప్పుడైనా వినకుండా ఉన్నానా అమ్మా? నీకు ఆ అమ్మాయి నచ్చింది. నీకు ఆ అమ్మాయి మన ఇంటి కోడలు కావాలి అని, నాకు భార్యగా కావాలి అని ఉంటే ఖచ్చితంగా నువ్వే అడగమ్మా, పెళ్లి సంబంధం మాట్లాడు. నీ మాట నేను వినకుండా ఎప్పుడైనా ఉన్నానా చెప్పు? ఖచ్చితంగా నీ మాట వింటాను. నువ్వు చెప్పిన అమ్మాయి మెడలోనే మూడు ముళ్ళు వేస్తాను. పెళ్ళి ఓకే అయితే అని దేవాబాబు ఏమీ తెలియనట్టుగా వాళ్ళ అమ్మ దగ్గర కటింగ్లు ఇవ్వడంతో ఈసారి ఆశ్చర్యపోవడం, అవాక్కవ్వడం అరుణగారి వంతు అయ్యింది. దేవా, నువ్వేనా నాన్న ఇక్కడ ఉంది? ఏం మాట్లాడుతున్నావురా? పెళ్ళి పెళ్ళి అంటే ఎగిరి పడేవాడివి. మొన్నటికి మొన్న వారం రోజుల క్రితం మంత్రిగారి అమ్మాయి పెళ్లి సంబంధం వస్తే కూడా వాళ్ళని కాళ్ళతో తన్నినట్టు మాట్లాడావు. ఇప్పుడు ఈ అమ్మాయిని చూపించి పెళ్లి చేసుకో అని అనగానే మీ మాట వింటాను అని ఇంత ఖచ్చితంగా చెప్తున్నావు. నువ్వు బానే ఉన్నావా నాన్న అని అడిగారు అరుణగారు కొడుకు బుగ్గ మీద చేయి వేసి. అబ్బా అమ్మా, పెళ్లి చేసుకోను అంటే ఎందుకు చేసుకోవు అని గొడవ పడతావు. ఇప్పుడు నువ్వు చూపించిన అమ్మాయి నాకు కూడా నచ్చి పెళ్లి చేసుకుంటాను అని అంటే నువ్వెందుకు పెళ్లి కొప్పుకున్నావు, నువ్వు బానే ఉన్నావా అని అడుగుతున్నావు. ఇక మీ అమ్మలతో ఎలా అమ్మా వేగేది మేము? నీకిష్టం లేకపోతే చెప్పు, వదిలేద్దాం. నువ్వు కూడా మాట్లాడకులే ఇక అని దేవాబాబు ఓరగా వాళ్ళ అమ్మని చూస్తూ అంటుంటే, అమ్మో ఖచ్చితంగా మాట్లాడతాను. ఇవాళ ఫంక్షన్ ఉంది కానీ ఒకరోజు వీలు చూసుకొని ఈ హడావిడి అంతా అయిపోయాక మీనాక్షి వదినతో వచ్చి మాట్లాడతాను.
ఆ అమ్మాయిని వదులుకునే ప్రసక్తే లేదు. ఆ అమ్మాయి ఖచ్చితంగా నా ఇంటి కోడలు కావాల్సిందే. నా కొడుకు భార్య కావాల్సిందే. ఎంత అందంగా ఉందో నా బంగారు తల్లి అని కాబోయే కోడల్ని చూసి అరుణ గారు ఇప్పుడే మురుసుకుంటూ ఉంటే, దేవ భూమిని చూసి హ్యాపీగా నవ్వుతూ, నువ్వు నాకే కాదే మా అమ్మకి కూడా నచ్చావు. నువ్వైతే ఇంటికి రా, నీ సంగతి ముందు ముందు చెప్తానే భూమి మేడం నీ సంగతి అని ఎక్కడ మళ్ళీ దేవ ఆమె దగ్గరికి వస్తాడు అని రుద్ర దగ్గర నుండి కదలకుండా ఉన్న భూమిని చూశాడు దేవ. తల్లి కొడుకుల భోజనాలు అయ్యాక దేవ రుద్రచరణ్ శౌర్య దగ్గరికి వెళ్ళి వెళ్తున్నట్టు చెప్తూ ఉంటే, ఇక ముగ్గురు అన్నదమ్ములతో కలిసి బిజినెస్ విషయాలు కూడా మాట్లాడుతూ ఉంటాడు దేవ. ఇక అరుణ గారు మీనాక్షి గారి దగ్గరికి వెళ్ళి వెళ్తున్నాం వదిన, ఇప్పటికే ఏదో పని ఉందని చెప్తే బలవంతంగా లాక్కొని వచ్చాను దేవాని ఇక్కడికి. ఇక వెళ్తామనడంతో వేదాతో రిటర్న్ గిఫ్ట్ అరుణ గారికి ఇప్పించారు. వదిన కాస్త ఈ ఫంక్షన్ హడావిడి అంతా అయిపోయాక నువ్వు ఏ రోజు ఫ్రీగా ఉంటావో చెప్పు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నువ్వే రోజు ఫ్రీగా ఉంటావో చెప్తే ఆ రోజు వస్తాను వదిన ఇంటికి నేను అన్నారు అరుణ గారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.